మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శిరస వంచి మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలను వెలిగించడానికి దేవుడు ఏ మాటలు అయితే సిద్ధపరిచాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లరా చూడగలిగితే యోహాను సువార్త మొ ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఇక్కడ దేవుడు మన కోసం ఒక విలువైన మాటలు దాచిపెట్టాడు. ధ్యానం చేసుకుందాం. ఎవడను ఏమని ఎవడను ఎప్పుడును దేవుని చూడలేదు. అంటే భూమి మీద బ్రతికున్న ఏ మనిషి కూడా ఎవడను ఎప్పుడును దేవుని చూడలేదు. తండ్రి రొమ్మున ఏమంటే తండ్రి రొమ్మున అద్వితీయ కుమారుడైన ఆయనను బయలుపరిచాడు. అంటే యేసుక్రీస్తు వారు తండ్రి రొమ్మున ఆనుకొని ఉన్నాడంట. పరలోకమందున్న తండ్రి రొమ్మును ఆనుకొని ఉండిన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు వారే పరలోకమందున్న తండ్రి స్వభావాన్ని, ఆయన స్వరూపమును, ఆయన ఆలోచనను ఎలా ఉంటాడో భూమి మీదకి వచ్చి బయలుపరిచిన మహానుభావుడు ఎవరైనా ఉన్నాడంటే ఆయన మన ప్రభువైన యేసుక్రీస్తు వారే అని చెప్తున్నాడు. అంటే పరలోకమందున్న దేవుడు అనగా తన ఆత్మ దేవునికి రూపమనేది లేదు దేవుని పిల్లలారా. ఆ రూపము ఆత్మ అయ్యున్న దేవుణ్ణంట భూమి మీద ఉన్న ఈ శరీరంలో ఉన్న మనం ఎవ్వరము ఎప్పుడు చూడలేదంట. ఏమండి, ఆయనను ఎప్పుడూ చూడలేదంట, ఎవడనూ చూడలేదంట, ఎప్పుడు చూడలేదంట. తండ్రి రొమ్మున ఆనుకోనున్న అద్భుత కుమారుడైన యేసుక్రీస్తు వారే ఆయనను బయలుపరిచారని చెప్తున్నాడు దేవుని పిల్లారా. కనుక ఈ మాటలు మన హృదయంలో దాచిపెట్టుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చెమ్మగలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. చిన్న బిడ్డలు మొదలుకొని ఎవరి బిడ్డ యవ్వన బిడ్డల వరకునైనా భయంకరమైన వ్యభిచార తలంపులునైనా, భయంకరమైన వ్యభిచారంగా తండ్రి అఘాయిత్యము చేయటం నా తండ్రి మేము చూస్తున్నామయ్యా, వింటున్నామయ్యా నా తండ్రినయ్యా. అవి వింటున్నప్పుడు ఎంతగానో నా తండ్రి భయం కలుగుతుందయ్యా. మా దేశంలో ఉన్న యవ్వన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా, చిన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా. వ్యభిచారపు తలంపులతో నా తండ్రి బిడ్డలు నాయన ఇదిగో పోలీస్ స్టేషన్ చుట్టూ వైపు నా తండ్రి యవన వయసులో చదువులు కూడా మానేసినైనా భయంకరమైన దుర్వ్యాపారాలకు బిడ్డలు కా తండ్రి దురమైన తండ్రినైనా దుర్మార్గపు పనులు చేస్తున్నారయ్యా, కోపం పుట్టిస్తున్నారయ్యా, బాధ కలిగిస్తున్నారు నైనా. అయ్యా అయ్యా ఈ బిడ్డల్లోంచి వ్యభిచార తలంపు తండ్రి, వ్యభిచారమైన దయ్యాన్ని నా తండ్రి నైనా మా దేశం నుంచి మీరు పాలు పారదోలండి నాయనా. అయ్యా చిన్న బిడ్డలు యవ్వన బిడ్డల వ్యభిచార తలంపులు పోయిన తండ్రి నైనా నీ వాక్యమును వారి హృదయంలో స్థిరపరిచినైనా నీ యందు భయభక్తులు కలిగి ఉండటానికి నైనా నీ దయా నీ కనికరము నా తండ్రి ఆ బిడ్డల మీద కుమ్మరించి కృప చూపమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికి నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.